మన విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీ భవిష్యత్తు మీద గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేస్తున్నారు అని చెప్పి భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో చాలా చాలా వదంతులు, అలాగే అనేకమైనటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఎలక్షన్స్ ముందు కూడా కూటమి నాయకులు శ్రీ చంద్రబాబు గారు, అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు చాలామంది అందరూ కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మేము ప్రైవేటైజ్ చెయ్యం, మేము ఆపుతాం అని చెప్పి చెప్తూనే వస్తున్నారు. కానీ ఈ మధ్య నేను పార్లమెంట్లో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి దాన్ని ప్రైవేటైజ్ చేయొద్దని చెప్పి నేను ఒక ప్రశ్న నేను వేయటం జరిగింది. ఆ ప్రశ్నకి జవాబుగా పంకజ్ చౌదరి గారు అనేటువంటి minister of state for finance, ఈ పంకజ్ చౌదరి గారు అనేటువంటి minister of state for finance వారు రిటర్న్గా నాకు రిప్లై కూడా వారు ఇవ్వటం జరిగింది. ఈ లెటర్లో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఒక ఏంటంటే గవర్నమెంట్ పాలసీని బట్టి డిజిన్వెస్ట్మెంట్ చేయటం పక్కాగా చేస్తాం. తర్వాత నాన్ స్ట్రాటజికల్ మరి ఆ యొక్క ఫ్యాక్టర్స్ని చూసి తప్పనిసరిగా విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ అయితే ఖచ్చితంగా ప్రైవేటైజ్ చేసేటువంటి అంశాల్లో ముందుగా ఉందని చెప్పి వారు ఈ ఆన్సర్లో ఇవ్వటం జరిగింది. ఈ ఆన్సర్ని ఇచ్చిన తర్వాత మా విశాఖపట్నం ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, నా విజ్ఞప్తి ప్రైవేటైజేషన్ ఆగటం లేదు. కాబట్టి మనమందరం కూడా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఎన్నో త్యాగాల పునాదుల మీద కట్టినటువంటి ఫ్యాక్టరీ. ఎంతోమంది నలభై నలభై ఐదు మంది ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మరి వాళ్ళ ప్రాణాలు వాళ్ళు బలి తీసుకుంటాం జరిగింది. ఇన్ని ఇన్ని రకాలుగా కష్టపడి తెచ్చుకున్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఈరోజు భారత ప్రభు భారత ప్రభుత్వం వాళ్ళు మరి ఎప్పుడో ఎంత తొందరగా అయితే అంత తొందరగా వాళ్ళు ప్రైవేటైజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇదందరూ కూడా ఈ సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజున విశాఖపట్నం భవిష్యత్తే కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంతా కూడా ఈ రోజున స్టీల్ ఫ్యాక్టరీ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంది. ఈరోజు లక్షలాది మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా స్టీల్ ఫ్యాక్టరీని నమ్ముకుని బ్రతుకున్నటువంటి కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయి. కాబట్టి నేను కోరేది ఒకటే, నేను ఈరోజు కోరుతున్నాను, ఈరోజు డిమాండ్ చేస్తున్నాను, ఎలక్షన్ ముందు పెట్టినటువంటి చెప్పినటువంటి ఈ చంద్రబాబు గారు, జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, కేంద్ర రాష్ట్ర నాయకులందరికీ కూడా నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈ స్టీల్ ఇండస్ట్రీ మీద, ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీ మీద మీ స్టాండ్ ఏంటో తెలియజేయాలి. మీ స్టాండ్ తెలియజేయకుండా మీరు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, విశాఖ ప్రజల్ని కూడా మభ్యపెట్టినట్లయితే ముందు మా మా జీవితాలు బజారులో పడతాయి. లక్షలాది మంది జీవితాలు మరి ఈ రోజున ఏ ఆధారం లేకోకుండా పోయేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి నేను మీ అందరిని కూడా కోరుతున్నాను, తప్పనిసరిగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేయాలి. నేను కూడా ఈ నాలుగైదు రోజుల్లో ఉక్కు ఫ్యాక్టరీకి వెళ్ళి వారితో సంప్రదించి వారితో సంప్రదించి మళ్ళీ పార్లమెంట్లో మా పార్టీ నాయకులతో కూడా మాట్లాడి మా యాక్షన్ ప్లాన్ ఏంటో తయారు చేయవలసినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి నేను ఈ రోజున ఈ యొక్క మరి ఉక్కు ఫ్యాక్టరీల కోసం పాటుపడేటువంటి నాయకులు, ప్రజల కోసం వారి గొంతునై నేను ఎక్కడ విశాఖపట్నంలోనూ పార్లమెంట్లో కూడా నేను ధ్వజమెత్తేటువంటి అవకాశం తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా నేను నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మొన్న నేను చూశాను, మరి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు, విశాఖపట్నం ఎంపీ గారైనటువంటి శ్రీ భరత్ గారు, వారు మేము ప్రైవేటీకరణ ఆపుతాం, లేకపోతే రాజీనామాలు చేస్తామని చెప్పి పేపర్లో చదివాను. నేను ఒకటే కోరుతున్నాను, ఏమండి భరత్ గారు, ఏమండి పల్లా శ్రీనివాస్ గారు, మీరు అందరూ కూడా కలిసి రాజీనామాలు ఏం చేయక్కర్లా. ముందు మీరందరూ కూడా మీరు మీ సహకారంతో కేంద్రంలో మోడీ గారు ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపించారు. మీ మీ యొక్క నిజంగా విశాఖపట్నం ప్రజల మీద, ఆంధ్ర ప్రజల మీద మీకు ఏమాత్రం అభిమానం, గౌరవం ఏమున్నా సరే మీరు నిజంగా మీ యొక్క కోఆపరేషన్ని మీ ఎన్డీఏ ప్రభుత్వం నుంచి మీరు మీరు తప్పుకుంటారా, లేదంటే లేదంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మోసం చేస్తారా అనేదే నేను అడుగుతున్నా. మీరందరూ కూడా ఆలోచించండి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషయంలో ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను మీ అందరికీ కూడా విన్నపం చేస్తున్నాను. ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని, విశాఖ ప్రజల భవిష్యత్తుకి సంబంధించినటువంటి విషయం కాబట్టి నేనే స్టీల్ ఫ్యాక్టరీ గురించి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకి ఈ జవాబు ఈ జవాబు వచ్చిన తర్వాత నాకు చాలా చాలా బాధగా, ఆవేశంగా ఉంది. కాబట్టి ఇది ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈ రోజున మీ ముందుకు వచ్చాను. కాబట్టి విశాఖ ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నాను, దీని మీద యాక్షన్ ప్లాన్ భవిష్యత్తులో ఎలాంటి యాక్షన్ ప్లాన్ తీసుకోవాలో మనమందరం కూడా కూర్చొని ఆలోచించి మనమందరం కూడా ముందుకు వెళ్ళకపోతే విశాఖ ప్రజల భవిష్యత్తే కాదు, దాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది ప్రజల జీవితాలు ఈ రోజున రోడ్లు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం మోడీ గారిని, అలాగే ఈ యొక్క ప్రైవేటీకరణ ఆపాలనేటువంటి కోరుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను మనవి చేస్తున్నాను. మనం అందరం కలిసి గొంతుగా గొంతుగా కలిపి మన విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ ఆపుదాం. మనం నిజంగా ఆ రోజున విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అన్నారు. అప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనేది ఈ రోజున దానికి మరి నిజమైనటువంటి గాయం తగులుతుంది, జీవితాలతో ఆడుకుంటున్నారు. మనం అందరం కూడా కలిపి ఒక ఉద్యమాన్ని నడిపి మనం కానీ ఆపుకోకపోతే మన భవిష్యత్తు అంతా సర్వనాశనం అవుద్దని మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసి మరీ మరీ యాక్షన్ ప్లాన్ కూడా మా పార్టీ తరఫున కూడా నేను మాట్లాడి ముందుకు వస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you very much.